14వ జాతీయ మహాసభలు ఈరోజు మొదలయ్యాయి. ఈ రోజు నుంచి 4 రోజుల పాటు హైదరాబాద్లో జరుగుతూ ఉన్నాయి. భూమి కోసం, భుక్తి కోసం, ప్రజల విముక్తి కోసం వెట్టి చాకరికి వ్యతిరేకంగా విరోచితంగా పోరాటం చేసి 4000 మంది అమరులైనారు. 10 లక్షల భూమి పంచిన ఘనత తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట గడ్డపై ఐద్వా 14వ జాతీయ మహాసభలకు తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆతిథ్యం ఇస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఐద్వా బహిరంగ సభకు తెలంగాణ రాష్ట్రం నలుమూలల నుండి ఇంటికొక మహిళ, ఊరికొక బండిలాగా, చీమల దండులాగా కదిలి వచ్చి ఐద్వా ప్రదర్శనను, ఈ బహిరంగ సభను జయప్రదం చేస్తున్నందుకు మీ అందరికీ ఐద్వా తెలంగాణ రాష్ట్ర కమిటీ తరపు నుండి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఏర్పడ్డ నాటి నుండి నేటి వరకు మహిళా హక్కుల కోసం అల్లు పెరగని పోరాటాలు చేసేటటువంటి సంఘం ఐద్వాని గర్వంగా చెప్పుకోవచ్చని నేను భావిస్తున్నాను. మహిళా సమస్యలను గుర్తించి మహిళా సమస్యలను ఒక రాజకీయ ఎజెండాలోకి తీసుకురావటం కోసం ఐద్వా స్వతంత్రంగాను అనేక మహిళా విభాగాలు ఉద్యమాలు పోరాటాలు చేసి అనేక హక్కులు సాధించుకున్నాం. సమాన పనికి సమాన వేతనం, లైంగిక వేధింపుల చట్టం, ఓటు హక్కు చట్టం కోసం బాల్య వివాహాలకు వ్యతిరేకంగా పోరాటం చేసి చట్టాన్ని సాధించుకున్నాం. ప్రసూతి సౌకర్యాల కోసం పోరాటం చేసి సాధించుకున్నాం. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ల కోసం విధాన నిర్ణయాలలో మహిళలకు భాగస్వామ్యం ఉండాలని ప్రధానమైనటువంటి చట్టసభల్లో 33% రిజర్వేషన్ల కోసం అనేక సంవత్సరాలు పోరాటం చేసి సాధించుకుంటే ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మహిళల హక్కులన్నిటినీ కారరాస్తున్నటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. 33% రిజర్వేషన్ అమలు చేయాలని మేము అడుగుతా ఉన్నాం. వాళ్ళు ఏం చెప్తున్నారు? బీజేపీ ప్రభుత్వం ఏం చెప్తుంది?
అంటే జనగణన అయిన తర్వాత, నియోజకవర్గాల పునర్విభజన అయిపోయిన తర్వాత దీన్ని అమలు చేస్తామంటున్నావు. మరి ఎందుకు తెచ్చినవయ్యా చట్టాన్ని అని అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం నిలదీస్తున్నాం. వెంటనే అమలు చేయాలి. అమలు చేయకపోతే ఈ తెలంగాణ రాష్ట్రం నుండే సైరన్ మోగిస్తామని బీజేపీ ప్రభుత్వాన్ని హెచ్చరించదలుచుకున్నాం. ఎందుకు అడుగుతున్నామయ్యా నిన్ను? ఎందుకు అడుగుతున్నాం? 33% రిజర్వేషన్లు, ధరలు పెరిగిపోతూ ఉన్నాయి. ధరలు బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, వచ్చే ముందు కూడా ధరలు తగ్గిస్తా అని చెప్పాడు, ధరలు తగ్గించలేదు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద అర్హులైన పేదలందరికీ ఇల్లు కట్టించిస్తా అన్నాడు, ఇల్లు కట్టించి ఇవ్వలేదు. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పాడు, 2 కోట్ల ఉద్యోగాలు ఇవ్వలేదు. మహిళ పైన వేధింపులు, దాడులు, హత్యలు, అత్యాచారాలు అనేక రూపాల్లో కొనసాగుతూ ఉంటే ఏమి మాట్లాడాడు మోడీ గారు? బేటీ బచావో అంటాడు, బేటీ పడావో అంటాడు, మహిళా అభివృద్ధి మా ధ్యేయం, మహిళా సాధికారిత మా ధ్యేయం అని మాటలు చెప్తాడు. కానీ బిల్కిస్ బాను విషయంలో ఏం చేశాడని మేము అడుగుతూ ఉన్నాం. కతువా ఘటన, ఉన్నావా ఘటన ఎవరి పట్ల ఉన్నారయ్యా మీరు? నిందితుల పట్ల ఉన్నారు. బాధితురాల పట్ల ఉండాల్సింది పోయి నిందితుల పట్ల ఉన్నారు. బీజేపీ పాలనలో ఒక ప్రజాస్వామ్యం పైన దాడి జరుగుతూ ఉంది, పత్రికా స్వేచ్ఛ పైన దాడి జరుగుతూ ఉంది, రాజ్యాంగం పైన దాడి జరుగుతూ ఉంది, మహిళలు సాధించుకున్నటువంటి హక్కుల పైన దాడి జరుగుతూ ఉంది. మహిళలు గురజాడ అంటారు, ఆధునిక మహిళలు చరిత్రను తిరగరాస్తారని గురజాడ గారు అన్నారు. అట్లాగే ఇవాళ ఆధునిక మహిళలు చరిత్రను తిరగరాస్తున్నారు. సైన్స్లో కానీ, విద్యలో కానీ, వైద్యంలో కానీ, సైన్స్ రంగంలో కానీ, రాజకీయాల్లో కానీ అనేక రంగాలలో తన ప్రతిభను చాటుకుంటూ విజయాలు సాధిస్తుంటే ఇంకా మహిళల పట్ల వివక్షత తగదు నీకు, వివక్షత తగదు. స్త్రీని రెండో తరగతి పౌరాలుగా చూస్తూ ఉన్నారు. కాబట్టి వీటికి వ్యతిరేకంగా అందుకే అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఇక్కడ మహాసభలు నిర్వహిస్తున్నాం. ఈ మహాసభల్లో ఒక స్లోగన్ తీసుకున్నాం, సామ్రాజ్యవాదాన్ని వ్యతిరేకించాలి, మనువాదాన్ని తిప్పికొట్టాలి, మహిళా హక్కుల కోసం మును ముందుకు సాగాలి. మనువాదం ఏం చెప్తుంది? మళ్ళీ మహిళల్ని ఇంటికి పరిమితమైనటువంటి విధానాలు తీసుకొస్తుంది. మహిళలు స్వేచ్ఛ అవసరం లేదు మహిళలకు. మహిళలు పిల్లలు కనే యంత్రంలాగా భర్త చెప్పినట్టుగా ఉండాలి, స్త్రీకి స్వేచ్ఛ అవసరం లేదని అందులో ఉన్నాయి. అందుకే మహిళల్ని చైతన్యం చేస్తాం. బండి వెనక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండ్లో వస్తావు కొడుకో నైజాము సర్కరోడా, చుట్టూ సూర్యాపేట, నట్ట నడుమ నల్లగొండ, హైదరాబాద్ గోల్కొండ కింద నీ గోరిగర్తం కొడుకో నైజాము సర్కారుడా అని నైజాముని పారదోలినటువంటి చరిత్ర ఈ తెలంగాణ సాయుధ పోరాటానికి ఉంది. అందుకే చెప్తున్నాం, మనువాదాన్ని తీసుకొస్తే ఊరుకోం. తెలంగాణ ప్రజలు చైతన్యవంతులు కాబట్టి ఈ మనువాదాన్ని తిప్పుకొట్టడం కోసం ఈ తెలంగాణ రాష్ట్రం నుంచే సైరన్ మోగిస్తాం, సైరన్ మోగిస్తామని చెప్పుతూ ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా మహిళలకు ఇచ్చినటువంటి వాగ్దానాల్ని 6 వాగ్దానాలు అమలు చేయాలి. వ్యవసాయ కార్మికులకు 12,000 ఇస్తా అని చెప్పారు. మహాలక్ష్మి పథకం ద్వారా ప్రతి మహిళకు 2,500 రూపాయలు ఇస్తున్నారు. అట్లా పథకాలన్నీ అమలు చేయాలి. మరో పక్క స్కీమ్ వర్కర్స్ ఉన్నారు. స్కీమ్ వర్కర్స్ కు సుప్రీంకోర్టు చెప్పినట్టు 26,000 వేతనాలు ఇవ్వాలి. ఇవ్వకపోతే శ్రామిక మహిళలు కావచ్చు, అసంఘటిత రంగంలో చేసే మహిళలు, ఐదు మహిళలు అందరం కలిసి ఐక్య ఉద్యమాలు కొనసాగిస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.